Hi, welcome to Nanamma vantakalu. ఇవాళ నేను ఏం చేస్తున్నానంటే టమాటా పచ్చడి అండి. వెరైటీగా టమాటా పచ్చడి అంటే మామిడికాయ, ఓమాకు, ఇంకా ఒక క్యాప్సికమ్ వేసుకొని నేను టమాటా పచ్చడి చేస్తున్నాను. మామిడికాయ అంటే చింతపండు ప్లేస్లో మామిడికాయ వేస్తున్నానండి. ఇదంతా నేను ఎప్పుడు చేస్తాను ఈ పచ్చడి, ఎప్పుడు చింతపండు వేసి చేస్తాను, ఇప్పుడు మామిడికాయ వేసి చేస్తున్నాను. దానికి ఏమేమి పడతాయి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను మీకు, చూడండి. ఇదిగోండి, ఒక హాఫ్ కేజీ టమాటా తీసుకున్నాను. దాంట్లోకి ఇదిగోండి పచ్చిమిర్చి, ఇదిగో మామిడికాయ పీల్ చేసి పెట్టుకున్నాను. ఒకటి క్యాప్సికము, నేను లోపల గింజలన్నీ తీసేసిన ఒక క్యాప్సికము, ఇంకా వెల్లుల్లి, ఇది తాలింపులోకి కరివేపాకు, ఇక ఓమాకండి. చూడండి, మా కుండీలో వెళ్ళింది తెంపుకున్నాను. కొంచెం ఓమాకు తీసుకుంటాను, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది ఓమాకు వేస్తే, చాలా బాగుంటుంది. దీంట్లోకి కొన్ని పల్లీలు, నువ్వులు, ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసి వేయించి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ టమాటాలు కట్ చేసుకొని ఇవి వేయించుకోవాలి, ఇవి వేయించుకోవాలి, క్యాప్సికమ్ వేయించాలి, ఇవన్నీ మనం చేసుకుందాం. ఎట్లా చేస్తానో చూడండి ఇప్పుడు మీరు. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసేసుకుందాము. ఈ కడాయి పెట్టేసుకున్నాను, స్టవ్ ఆన్ చేసుకొని కొంచెమే ఆయిల్, ఒక 2 టీ స్పూన్లు వేసాను అంతే. ఇప్పుడు ఇందులో మనం ఫస్ట్ పచ్చిమిర్చి వేసి వేయించుకుందాం. కొంచెం మూత పెట్టేద్దాము, ఇది ఎగురుతాయి.
ఇందులోనే కొంచెం జీలకర్ర వేస్తున్నాను, ఇంకా పావు టీ స్పూన్ వేస్తాను. కొన్ని మెంతులు ఒక పావు టీ స్పూను, ఇప్పుడు ఈ ఓమా కూడా ఇందులోనే వేసి వేయించేసుకుందాం. ఇంకా కొంచెం మూత పెట్టి సిమ్లో పెట్టి కొద్దిగా కొద్దిసేపు వేయించుకుందాం. ఇలా చూస్తుంటే ఇవి మంచిగా వేగిపోయినాయి, ఇవి తీసేసుకుందాం మనం. చూసిండ్రు కదా, మంచిగా వేగిపోయినాయి. ఓమాకు చాలా బాగా మంచి స్మెల్ వస్తుందండి. ఎక్కువ మాడకుండా కొంచెం ఆకులు మాడనియొద్దండి, మాడకుండా ఉంటేనే దాని ఒరిజినల్ టేస్ట్ మనకు చట్నీలో వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఇది పెట్టేసుకొని ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుందాము, ఒక 2 టీ స్పూన్లు. ఇప్పుడు వేసుకొని మనం టమాటా క్యాప్సికమ్ అన్నీ వేయించేసుకుందాం ఇందులో. ఫస్ట్ క్యాప్సికమ్ వేస్తాను. ఇదిగో చూస్తుంది కదా, కొద్దిగా ఇట్లా కొంచెం వేగాక ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసుకుందాం.
ఇవి కొంచెం ఒక్క 2 నిమిషాలు మగ్గనిద్దాం. ఇవి మగ్గినాక మామిడికాయ ముక్కలు వేసుకొని అప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే చాలా బాగా మగ్గిపోతాయి. ఈ మామిడికాయ ముక్కలు కూడా ఇందులో వేసి మంచిగా మగ్గనిద్దాము. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టేసుకుంటే మంచిగా దానికి అందులో వాటర్ వచ్చేస్తాయి కదా, ఆ వాటర్కి మగ్గిపోతాయి బాగా. ఒక టీ స్పూన్ వేస్తున్నాను. తర్వాత మళ్ళీ గ్రైండ్ చేసేటప్పుడు ఇంకొంచెం వేసుకుందాం మనం. మనకి ఇందులో వేరే వాటర్ ఏమి యాడ్ చేయను, అందులో వచ్చిన వాటరు దాంతో మనకు మంచిగా అవుతుంది చట్నీ. ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని ఒక 2-3 నిమిషాలు మగ్గనిద్దాం దీన్ని. మనం ఇప్పుడు ఇవన్నీ ఇవి పొడులు గ్రైండ్ చేసుకుందాము. ఈ టమాటా మనకు కొంచెం ఉడకాలి కదా, ఉడికేదాకా ఫస్ట్ ఇవి గ్రైండ్ చేసుకుందాము. పల్లీలు పొడి మనం ఆ పచ్చి వేసేస్తే పొడి సరిగ్గా కాదు. ఇప్పుడు ఫస్ట్ ఇవి గ్రైండ్ చేసుకుందాం. ఇదిగో చూసిందా, మంచిగా పొడి మంచిగా గ్రైండ్ అయిపోయింది పొడి. ఇప్పుడు మనం ఈ ఓమాకు ఇవి పచ్చి ఉన్నాయి, ఇవి చల్లగైనాయి, ఇవి వేసుకొని గ్రైండ్ చేసుకుందాం మనం. ఇందులో కొంచెం పసుపు వేద్దాం. చూసింటే కొంచెం వెల్లుల్లి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం ఇంకా సాల్ట్ మనం అందులో ఒక చెంచా వేసాం కదా, ఇప్పుడు ఇంకొక స్పూన్ వేసుకుందాము. తర్వాత పడితే మళ్ళీ కలుపుకోవచ్చు. ఒక టీ స్పూన్ మీద కొంచెం వేసిన మనం ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకుందాం. ఇది చూసిండ్రు కదా, ఇది మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నా. ఇంకా నేను ఆపేసి వేరే ఇట్లా కొంచెం చల్లగా చేసుకుందాం. ఈ గిన్నెలోకి తీసుకొని కొద్దిగా కొంచెం వేడిగా ఉన్నాయి కదా, కొంచెం చల్లగా చేసుకొని గ్రైండ్ చేద్దాం.
ఇదిగోండి పచ్చిమిర్చి ఇవంతా మంచిగా గ్రైండ్ అయిపోయింది. ఇది చూసిండ్రా, ఓమాకు పచ్చిమిర్చి ఇవి గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు మనము ఈ ముక్కలు వేసేసుకుందాం. ఇదిగోండి చూసిండ్రా, మన పచ్చడి రెడీ అయిపోయింది మొత్తం. ఇప్పుడు దీంట్లో తాలింపు వేసేసుకుందాం. ఇదిగో తాలింపు నేను దీన్ని ఇది పెట్టేసుకుంటున్నాను, తాలింపు చేసేద్దాం. ఇదిగోండి మన తాలింపు రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం పసుపు వేస్తున్నాను. ఇంకా స్టవ్ ఆపేసి కొద్దిగా పసుపు, మంచి కలర్ వస్తుంది. ఇదిగో చూసిండ్రా, ఇప్పుడు కరివేపాకు వేసేస్తున్నాను. చూసిండ్రా, మన పచ్చడి చాలా బాగా రెడీ అయిపోయింది. తాలింపు కూడా అయిపోయింది. ఇప్పుడు నేను టేస్ట్ చూసి చెప్తాను మీకు ఎట్లా వచ్చింది. ఇదిగో చూసిండ్రా, చాలా బాగుందండి. మనం వేసినవన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఓమా టేస్ట్, మామిడికాయ టేస్టు అన్నీ కలగలుపు ఉన్నాయి ఇందులో. చాలా బాగుంది. హెల్తీ చట్నీ అని చెప్పుకోవచ్చు మనము. ఓమాకుంది, క్యాప్సికమ్, మామిడికాయ, టమాటా, బాగుంది రోటి పచ్చడి. దేంట్లోకైనా వాడుకోవచ్చు. రైస్, ఇడ్లీ, దోశ, ఉప్మా అన్నిట్లోకి వాడుకోవచ్చు. అన్నిట్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా చెయ్యండి, చూడండి, టేస్ట్ చేయండి. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.